లోక్సభలో అయితే వాడి వేడిగా వక్ఫ్ బోర్డు బిల్లు అయితే పాస్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా ముస్లిం పెద్దలు మన ముందున్నారు. అసలు ఆ, వాళ్ళని అడిగి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు చెప్పండి సార్, ఎట్లా
కాదు, డెబ్బై సంవత్సరాల వక్ఫ్ బోర్డు పరిపాలన ఉన్నటువంటి యథేచ్ఛగా ఉన్నటువంటి భూములను స్వాధీనపరచుకోవాలనే దురుద్దేశంతో నేను డిక్టేటర్షిప్ అంటే ఒక ఏమంటారు డిక్టేటర్షిప్ నియంతృత్వం నియంతృత్వంగా దీన్ని భావించి వాడు అయినటువంటి విషయాన్ని విస్మరించి ప్రజల యొక్క ప్రజల యొక్క ప్రజలను మభ్యపెట్టడం లోపే మేము సవరణ బిల్లును తీసుకొస్తున్నాను, ఈ సవరణ వల్ల మీకు లాభం జరుగుతుంది, నేను ఎంతో కొత్త సంస్కరణలు చేస్తున్నాను అంటున్నాడు. కానీ ఇది మాకు చాలా విరుద్ధమని చెప్తున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు అనేది ఉంది. వక్ఫ్ బోర్డు అనేది ఒక జాగీర్, ఒకటి డొనేట్ ఇచ్చినటువంటి వస్తువు, ఇది ఎవరి సొత్తు కాదు. ఇట్లాంటి నేపథ్యంలో ఇలాంటి బిల్లు తీసుకోవడం ఇది చట్ట విరుద్ధం. దీన్ని బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నాం. ఇంకా మా తరఫు నుంచి పూర్తిగా మా మత పెద్దలు దీన్ని విస్మరించుకోలేదు. దీన్ని మొత్తం జీర్ణించుకొని దీని మీద తగినటువంటి పరిష్కారాన్ని ఆలోచించామని ఆలోచిస్తున్నాం. ఇట్లాంటి మోడీ ప్రభుత్వంలో ఇట్లాంటి రైల్వే స్టేషన్లు అమ్ముకోవడం, ఎయిర్పోర్ట్లు అమ్మడం, బందర్గాలను అమ్మడం ఇట్లాంటి కామన్ విషయం. ఇప్పుడు అతని మనసు వక్ఫ్ బోర్డు యొక్క వక్ఫ్ బోర్డు భూములపై పడ్డది. భూములకు చాలా రెక్కలు ఉన్నాయి కాబట్టి అట్లాంటి సొత్తు అయితే చాలా జాగీర్లు ఉన్నాయి. వీటిని మనం మన వాళ్ళ యొక్క చేలే అండ్ వాళ్ళ యొక్క చేతికి ఉన్నటువంటి వాళ్ళకు అప్పగించి వాళ్ళ వాళ్ళ కబ్జా ఇప్పించి వాళ్ళ ద్వారా తగు అమ్ముకుందామనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి అని నేను భావిస్తున్నాను. దీనిపై ఇక పూర్తిగా మేము దీన్ని సంస్కరించలేదు. పూర్తి సమాచారాన్ని కొద్ది రోజులు మా మత మత పెద్దలు ఎట్లా నిర్ణయిస్తే అట్లా తీస్తాం. దీన్ని మాత్రం మేము అడ్డుకుంటాం. ఏ బిల్లు వచ్చినా దీన్ని మేము అన్యాయమని ప్రకటిస్తున్నాం.
అసలు వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల అసలు ఏం జరిగింది, అన్యాయం ఏం జరిగింది?
అన్యాయం అన్యాయం ఏం లేదు. ప్రభుత్వం ప్రభుత్వ భూమి అది జాగీర్, దాన్ని దాన్ని గవర్నమెంట్ ఆక్యుపై చేసుకోవడం ఏంది, వాళ్ళ పెత్తనం వాళ్ళు జలాయించుకోవడం ఏంది? మా పెత్తనం మా సొంతం మాకు డొనేట్, మా పెద్దలు ఎవరో డొనేట్ ఇచ్చిన భూములను ఆ రోజుల్లో రాజులు ఉన్నటువంటి వాళ్ళు, అమీర్లు ఎవరో దేశం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరో ఇరవై ముప్పై యాభై ఎకరాలు ఇచ్చినటువంటి భూములను ఇవాళ ఆయన తీసుకొచ్చి సంస్కరణలు చేసి మేము మిమ్మల్ని బాగుపడతాం అనేది తప్పు మాట. ఆయన ఆయన లాభ లబ్ధి పొందడానికి దీన్ని ముస్లిమ్స్ నుంచి దీని అటువంటి భూములను లాక్కోవడానికి చేస్తానని మేము చెప్పుకుంటున్నాం.
ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల ముస్లిం మహిళలు కానీ విద్యార్థులు కానీ మేలు జరుగుతుందని అంటారు కదా.
మేలు జరగడం విషయం కంటే నష్టం ఎక్కువ ఉంటుంది. ఎందుకు అనండి, వాడు ఏదో ఒక చిన్న పాస్ చేసేసి ఏదో స్కాలర్షిప్లు ఇస్తాను, లేకుంటే ఒక పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తాను అంటాడు. దానివల్ల ఏమైనా వస్తుందా? లక్షల కోట్ల భూములు నమ్ముకొని ఏదో చిన్న సంస్కరణలు చేస్తే మాకేమో దాని నుంచి ఫలితం ఉంటుందా? అలాంటిది చాలా అన్యాయం అని చెప్తున్నాం.
మీరు ముందు ముందు అంటే ఏం చేయబోతున్నారు? బిల్లు అయితే పాస్ అయింది,
బిల్లు అయితే పాస్ అయింది. దీన్ని కూడా మేము ఎదుర్కొంటాం. సామూహికంగా మేము అందరం ఒకటవుతాం, దీన్ని ఎదుర్కొంటాం. కా దీనికి మాకు కాంగ్రెస్ కూడా దీనికి సమ్ సపోర్ట్గా ఉంది. కాకుంటే మన దగ్గర ఉన్నటువంటి నా చంద్రబాబు విస్మరించిపోయిండు. అయినా కానీ మాకు కాంగ్రెస్ బద్దగా ఉంది. ఆయన ద్వారా మేము దీన్ని ఒక ఎలిగేషన్ లేపుతాం.
ఆ, భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు అసలు?
ఇంకా దాని గురించి మా మత మేము మేము మా సొంత ఒపీనియన్గా చెప్పలేం. మా మత పెద్దలు ఉన్నారు, నా మాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ అడుగుజాడలో మేము నడుస్తాం.
వక్ఫ్ బోర్డు అనేది గవర్నమెంట్కు వక్ఫ్ బోర్డుకు ఎటువంటి సంబంధం లేదు. వక్ఫ్ బోర్డు అనేది ఒక ముస్లిం డొనేట్కు సంబంధించిన విషయం. అయితే దీన్ని బట్టి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముస్లింలని అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది. మన ముస్లింలను అణగదొక్కే ప్రయత్నం చేసి వక్ఫ్ బోర్డు భూములని లాక్కొని వేలం వేసే ప్రయత్నంలో ఉంది. ఈ విషయాన్ని మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఇరవై కోట్ల దేశ ప్రజలని మభ్య మభ్యపరుస్తూ చట్టం తీసుకొద్దామని చూస్తుంది. కానీ దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ కొన్ని సంస్థలని వేలం పెట్టిండు. ఎయిర్పోర్ట్ సంస్థలని కానీ, బిఎస్ఎన్ఎల్ సంస్థలని కానీ, అటువంటి అన్నీ జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఇట్లా ఇంకా ఈ చట్టం మొత్తం అమలులోకి రాలేదు. రాక రాకున్నా కానీ రాకముందే ఇట్లా ఏదో చేసినామనని చెప్పుకుంటుండు. అది రాకముందుకే మేము తిరస్కరించడానికి, వ్యతిరేకించడానికి మేము ముందంజలో ముందంజలో ఉంటాం.
ఓకే, నల్గొండ ముస్లిం పెద్దలు చెప్తున్న ప్రకారం అయితే ఏదైతే ఈ వక్ఫ్ బిల్ పాస్ అవడంతో తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. అదే విధంగా ఇక్కడ బిల్ పాస్ అవడం వలన ఏదైతే మా పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఆస్తి ఈ యొక్క అమ్మకాలకు బేరం పెట్టడానికి ఈ యొక్క బిల్లు పాస్ అయిందని ఈ యొక్క నల్గొండ ముస్లిం పెద్ద local eighteen news channel ద్వారా తెలిసారు.